నమస్తే, welcome to our channel. జ్యోతిష విద్వాన్, జ్యోతిష రత్న, సంఖ్యాశాస్త్ర శిరోమణి మరియు సంఖ్యాశాస్త్ర సామ్రాట్ ఆస్ట్రో న్యూమరోగ్రాఫాలజిస్ట్ శ్రీ మహమ్మద్ దావుద్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వీరు గత ఫార్టీ టూ ఇయర్స్గా జ్యోతిష్యం అలాగే న్యూమరాలజీ, గ్రాఫాలజీ రంగాల్లో విశేషంగా రీసెర్చ్ చేసి మనందరికీ కూడా ఉపయోగపడేటువంటి మీరే న్యూమరాలజిస్ట్ అనేటువంటి గ్రంథాన్ని రాశారు. ఇది అత్యంత ప్రజాదరణ పొందింది. అలాగే వీరు ఎంకామ్, ఎల్ఎల్బి, ఎంఏ జ్యోతిష్యం ఇలాంటి ఎన్నో ఉన్నత చదువులు చదువుకున్నారండి. అలాగే వీరు ప్రెడిక్ట్ చేసినటువంటి కొన్ని కొన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవుతారని చెప్పడం కావచ్చు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు రెండవసారి కూడా అనే సీఎం అవుతారని చెప్పడం కావచ్చు, అలాగే అతి ముఖ్యంగా కమలా హ్యారిస్ టెంపరీగా యూఎస్ఏ ప్రెసిడెంట్ అవుతారని చెప్పడం కావచ్చు. ఇలాంటి ప్రిడిక్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇలాంటివి ఆయన ఎన్నో చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి రోజు మనతో పాటు ఉన్నారు. మనకు తెలియని ఎన్నో విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
సో గురుగారు, అసలు పెళ్ళిళ్ళు చేసుకుని ఎందుకు విడిపోతున్నారనే విషయాన్ని కూడా మాకు తెలియజేశారు ఇంతకుముందు వీడియోలో. మరి అలాగే పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని అంటే కనుక అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇద్దరు కలిసి చేసేసుకునేటువంటి పెళ్లి సమయం ఏదైతే ఉందో ఆ డేట్స్ దాన్ని ఎలా ఎంచుకోవాలి అంటారు?
ఇంతకుముందు పో ప్రోగ్రాంలో కంపాటబిలిటీ గురించి చెప్పాము. కంపాటబిలిటీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. జ్యోతిష్యపరంగా, న్యూమరాలజీ ప్రకారంగా, గ్రాఫాలజీ ప్రకారంగా. వీటన్నిటికన్నా graphology is very very important. Signature is most important. చాలామంది ఇప్పుడు కంప్యూటర్ పిల్లలు మేము సిగ్నేచర్ చేయట్లేదు కదా అని అంటారు, కానీ బ్యాంకులో అక్కడక్కడ సిగ్నేచర్ చేస్తారు. అసలు వాళ్ళు సిగ్నేచర్ చేస్తే వాళ్ళు బ్రెయిన్ ఎలా ఉంది, status of brain is prepared for the marriage or not, is fit for the marriage or not కూడా తెలుస్తుంది. చాలామంది నేను మొన్న ఈ మధ్యన సిగ్నేచర్ ఒక అతను ఒక పెద్ద సమ్ రీజనల్ మేనేజర్ వస్తే ఏదో క్వశ్చన్ అడిగిన తర్వాత మీ సిగ్నేచర్ చేయండి అని అన్నాను. సిగ్నేచర్ చేస్తే, సార్ మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందండి అన్నాను. అనగానే సడన్గా నా ఇంక చూసి ఎందుకండి అన్నారు. అసలు మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది అంటే, ఎందుకంటే డైవర్స్ అండి అన్నాడు. అందుకనే అండి ఆ సిగ్నేచర్ అలా కనిపిస్తుంది, ఇలా మార్చుకోండి అని అంటే చాలా సర్ప్రైజ్ అయిపోయాడు సిగ్నేచర్ చెప్తే. అలా signature is the most important. ఇప్పుడు వీటి ప్రకారంగా కంపాటబిలిటీ చూసుకుంటాం, బాగానే ఉంటుంది. Marriage date, marriage date is most important. Marriage date నుంచే ఆ అబ్బాయి జాతకం కానీ అమ్మాయి జాతకం కానీ మారిపోతుంది. ఈ మ్యారేజ్ డేట్ యొక్క పరిస్థితి ఆ రోజు ఉన్న గ్రహ ప్రభావంతోనే ముందు ముందు వీళ్ళ జీవితం చాలా బాగా ఉంటుంది. అందుకనే చాలామంది మాకు చాలా అన్ని వ్యాపారాలు ఉండేయండి, అన్ని ఇన్ని వ్యాపారాలు ఉండేవి, మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కొక్కటి లాస్ట్లో వస్తుందని కొంతమంది చెప్తూ ఉంటారు.
కొంతమంది చాలా చిన్న కుటుంబం నుంచి అలా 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 పైకి వచ్చి marriage కాగానే అద్భుతమైన ఎక్సలెంట్గా వెళ్ళిపోతారు. దీనికి depend marriage date. Marriage date is most important. Marriage date అందుకనే నేను దాని దగ్గరికి వచ్చిన వాళ్ళకి ముందు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కన్నా మ్యారేజ్ డేట్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఇస్తాను. మ్యారేజ్ డేట్ నుంచే ఆ ఇద్దరి దంపతుల యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఆధారపడటమే కాదండి, సంతానం యొక్క అదృష్టము, సంతానం యొక్క ఆరోగ్య పరిస్థితి, సంతానం యొక్క భవిష్యత్తు, ఇవన్నీ కూడా మ్యారేజ్ డేట్ మీదే ఆధారపడి ఉంటాయి. అందుకనే వివాహ ముహూర్తం అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. జనరల్గా మన ముహూర్తం అనేది జ్యోతిష పరంగా మనకు తల్లి లాంటిది. వాళ్ళు జ్యోతిష పరంగానే ముహూర్తం తీసుకోవాలి. కానీ ఇన్ని ముహూర్తాలు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత మరి ఎందుకు ఎందుకు విడాకులు వస్తున్నాయి? సో మెనీ కేసెస్ మీరు ఫ్యామిలీ కోర్టుకి వెళ్తే అసలు ఇక జీవితంలో పెళ్లి చేసుకోవాలనిపించదు. అన్ని కేసులు ఉంటాయి, ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వస్తున్నాయి. అందువల్ల marriage జ్యోతిషపరంగా ముహూర్తం చూసుకోవటం ముఖ్యం. దానితో పాటుగా వధువరుల డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా వాళ్ళిద్దరికీ కంపాటబిలిటీ డేట్, అంటే అబ్బాయి డేట్కి అమ్మాయి డేట్కి కంపాటబుల్ డేట్ చేయాలి. ఆ కంపాటబుల్ డేట్ చేసుకోగలిగితే వాళ్ళ జీవితం చాలా బాగా ఉంటుంది, సంతానం మంచి సంతానం కలుగుతుంది. కొంతమంది marriage అయిన తర్వాత అమెరికా వెళ్ళిపోతాడు, వాడికి తిరిగి రాడు. అలా ఈ వీటన్నిటికి కూడా చూసుకోవాలి. నేను చేసిన రీసెర్చ్, నేను చెప్పిన మీరే న్యూమరాలజిస్ట్ అనే బుక్లో అన్ని చాప్టర్లు రాయటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వివాహ తేదీలు అంటే అది నాలుగు వందల నలభై పేజీల అద్భుతమైన నా థర్టీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్. దాంట్లో వివాహ తేదీలను ఒక చాప్టర్లో డీటెయిల్డ్గా రాయటం జరిగింది. ఎవరైనా నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒక తారీఖుల్లో చేసుకుంటే కొంచెం గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల్లో marriage చేసుకుంటే కొంచెం గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతిదానికి కొంచెం నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. దీంట్లో కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఆ తర్వాత ఏడు పదహారు ఇరవై తేదీల్లో చేసుకుంటే ఏమీ ఉండదు. కానీ భర్త భార్య కొంతకాలం, ఈ అబ్బాయి అమెరికాలో అమెరికాలో ఉంటే ఒక స్టేట్లో ఇంకొక స్టేట్లో, లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న marriage ఉన్న అబ్బాయి marriage అయిన తర్వాత ఏ బెంగళూరుకో ట్రాన్స్ఫర్ అవటం, ఇలాంటి కొన్ని కొన్ని జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది భయపడటానికి చెప్పడం కాదండి, భయపడొద్దు కూడా. For every problem solution is there, for every disease medicine is there. అలాగే ఎవరైనా కానీ ఈ మ్యారేజ్ డేటుల్లో చేసుకుంటే వారు మరలా మరుమాంగళ్యము అని ఉంటుంది. మరుమాంగళ్యము కానీ మంచి డేట్లో మళ్ళీ ముహూర్తం పెట్టుకొని మంచి పెద్ద పిల్లలు ఉన్నా సరే పర్వాలేదు, పాతికేళ్ల పిల్లోడున్నా పర్వాలేదు, వీళ్ళిద్దరి జాతకాల ప్రకారంగా మళ్ళీ మంచి ముహూర్తము ప్లస్ మంచి డేట్, ఈ అబ్బాయి అమ్మాయికి సంబంధించిన డేటుల్లో అంటే కంపాటబుల్ డేట్లో మంచి ముహూర్తంతో మళ్ళీ marriage చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళ జీవితం చాలా బాగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలు ఇవన్నీ కూడా అసలు అన్నీ సమసిపోతాయండి. అనవసరంగా రోజు కీచులాడుకోవటం, అది చేసుకోవటం, కొంతమంది బెడ్రూమ్లో భర్త భార్య అన్నా చెల్లెళ్ళలాగా ఉండటం నేను చాలామందిని చూశాను. చాలామంది ఇప్పుడు అమ్మాయిల అబ్బాయిల కన్నా అత్తలు నాకు దగ్గరకు వచ్చి క్లై కంప్లైంట్ చేస్తున్నారు, మా పిల్లలు సరిగ్గా ఉండలేదని. ఇవంటన్నిటికీ కారణం marriage date. అందువల్ల నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా కానీ సపోజ్ అసలు డేట్ marriage డేట్ బాగా ఉన్నా కూడా, నా చిన్నతనంలో marriage అయిపోయిన తర్వాత పసుపు బట్టలతోనే తీసుకెళ్ళి తిరుపతిలో తీసుకెళ్ళి కళ్యాణం చేయించేవాళ్ళు. మాది బాపట్ల కాబట్టి మాకు ఆరింటికి తిరుపతి ప్యాసింజర్ అని ఒకటి ఉండేది. దాంట్లో అందరూ పసుపు బట్టలతో వెళ్ళేవాళ్ళు. అది వెళ్ళిపోయిన ఒక అరగంటకి సిక్స్ థర్టీకి తిరుపతి నుంచి ఒక ప్యాసింజర్ వచ్చేది, తిరుపతి కాకినాడ. దాంట్లో అన్ని గుండేసుకొని అందరూ వచ్చేవాళ్ళు. అంటే అందరూ marriage అయిన తర్వాత పసుపు బట్టలతోనే marriage చేసుకో. ఎందుకంటే marriage ఆ ముహూర్తంలో ఏమన్నా చిన్న చిన్న దోషాలు ఉంటే ఆ దోషాలు సమసిపోతాయి అని అలా దేవుడి దగ్గర కళ్యాణం చేయించేవాళ్ళు. ఇప్పుడు అందరికీ అంత డబ్బు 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 డబ్బు, టైం లేదు. అందువల్ల marriage సాయంత్రం తొమ్మిదింటికి చేసుకుని తెల్లారుజాము నాలుగింటికి ఫ్లైట్ అమెరికా వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. అందువల్ల ఇలాంటివన్నీ వస్తున్నాయి ప్రాబ్లమ్స్ అన్నీ ధనం మీద. ధనాన్ని పక్కన పెట్టి ఎవరైనా వారు ఆ దగ్గరలో ఉన్న ఎన్ని శివక్షేత్రాల్లో కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, పార్వతీ కళ్యాణం కానీ, శివ కళ్యాణం కానీ, రుక్మిణి కళ్యాణం కానీ, ఏ కళ్యాణమైనా మీకు దగ్గర, సపోజ్ కాకినాడ మురమళ్ళలో నిత్య కళ్యాణం జరుగుతుంది. అదే విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో శాంతి కళ్యాణం జరుగుతుంది. ఇటు శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు వాళ్ళైతే శ్రీకాళహస్తిలో రోజు నిత్యము పార్వతీ కళ్యాణం జరుగుతుంది. ఈ కర్నూలు ఇలాంటి వాళ్ళకి శ్రీశైలంలో నిత్యము పార్వతీ కళ్యాణం జరుగుతుంది. ఎక్కడున్న వాళ్ళకి సపోజ్ భద్రాచలం, ఖమ్మం వాళ్ళకి భద్రాచలంలో నిత్యము కళ్యాణం జరుగుతుంది. అలా దగ్గర ప్రతి రీజన్లోనూ మనకి ఒక అదృష్టం ఏంటంటే భారతదేశం ఒక పవిత్రమైన దేశం. మన భారతదేశంలో మనం పుట్టడం అనేది ఒక అద్భుతం. మనకి మిలిటరీ ఎలా మనకి పరహరా కాస్తుందో అలాగే ఆధ్యాత్మికంగా మనకి నాగసాధువులు, అఘోరాలు, ఋషులు, మహారుషులు, అన్నిటికీ మించి మనకు గ్రామ దేవతలు. మా చిన్నతనంలో గ్రామ దేవతలను కొలిచేవాళ్ళు. గ్రామదేవత ఊరి దాటి వెళ్ళేవాళ్ళు, అక్కడ గ్రామదేవతకు వచ్చి నమస్కారం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళేవాళ్ళు. అటు నుంచి వచ్చేవాళ్ళు, అంటే అప్పుడు ఎంత నడకతో ఉండేది కాబట్టి అక్కడి నుంచి గ్రామదేవతకి నమస్కారం పెట్టుకొని మళ్ళీ గ్రామంలోకి ఎంటర్ అయ్యేవాళ్ళు. కొలుపులు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కొలువులు అని అని చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయినాయి.
పోకపోవటం వల్లనే ఈ కరోనా ఇవన్నీ రావటం జరిగింది. కరోనా మీద నేను మూడు నాలుగు ప్రోగ్రామ్ చేశాను. తర్వాత నెక్స్ట్ ఈ ఒమిక్రాన్ ఎప్పుడు వెళ్తుందో చెప్తాను. ఇలా ఇది కనుక మీరు ఎవరైనా కానీ ఈ దేవుడి కళ్యాణం చేయించుకోగలిగితే ఏమైనా కానీ లోటుపాట్లు ప్రతి ఒక్క దాంట్లోనూ లోటుపాట్లు ఉంటాయండి. లోటుపాట్లన్నీ కూడా చాలా వరకు సమస్య పోయి జీవితం ఆనందంగా ఉండటం, ఎవరు సంతోషంగా ఉండటము ప్లస్ పీస్ ఆఫ్ మైండ్తో ఉండటం ముఖ్యమండి. పీస్ ఆఫ్ మైండ్, ఎంత ధనం ఉన్నా ఎన్ని ఉన్నా కూడా పీస్ ఆఫ్ మైండ్ లేకపోతే ఇవన్నీ వేస్ట్. అందువల్ల పీస్ ఆఫ్ మైండ్తో ఉండటం చాలా ముఖ్యం. అందువల్ల ఎవరైనా కానీ మంచి డేటులో ముహూర్తంతో పాటుగా మంచి డేట్లో, కొంతమంది ఏంటంటే ఎందుకు ఆయన ఆయనకి డబ్బులు ఇవ్వాలి, ఆ ఏ డేట్ అయితే ఏమైందని పెళ్లి చేసుకుంటారు. పెళ్ళికి లక్షలు, కొంతమంది కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు ఓన్లీ ఫోటోగ్రాఫర్కే ఒక ఏడెనిమిది లక్షలు పది లక్షల వరకు ఇస్తున్నారు. అలాంటిది ఒక్క మంచి మీకు నమ్మకం ఉన్న జ్యోతిష్యము, న్యూమరాలజీ, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి ఏదో కొంత సంభావన సమర్పి సమర్పించుకొని మీరు వాళ్ళ అడ్వైజ్ తీసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. అందువల్ల మీరు ఈ ఈ మ్యారేజ్ చేసుకునేటప్పుడు జ్యోతిష్యముతో పాటుగా న్యూమరాలజీ యొక్క కన్సల్టేషను, వీలైతే వధువరుల సిగ్నేచర్ కంపాటబిలిటీ చూపించుకొని మ్యారేజ్ చేసుకుంటే మంచిది. ఏది ఏమైనా రేపు ఫిబ్రవరి మార్చిలో మహాశివరాత్రి వస్తుంది కాబట్టి మహాశివరాత్రి రోజున ప్రతి శివాలయములోనూ పార్వతీ కళ్యాణం చేస్తారు. ప్రతి వీధిలోనూ, ప్రతి బజార్లోనూ, ప్రతి బస్తీలోనూ శివాలయాలు ఉంటాయి. ఇప్పుడు ఆ శివాలయాల్లో మీరు వీలైనంత వరకు మీరు మహన్ ఈ శివ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తారు. అది చేపించుకొని రాత్రికి ఈ పార్వతీ కళ్యాణం చేపించుకుంటే చాలా బాగా ఉంటుంది. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా, మరి ముఖ్యంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. తర్వాత మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చూస్తాను, కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా లేకపోతే ఏమన్నా కొత్త సబ్జెక్ట్ కావాలన్నా ఆ సబ్జెక్ట్ మీద నెక్స్ట్ ప్రోగ్రాంలో నేను చేస్తాను. అందువల్ల అందరూ మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మాకు కూడా ఎడ్యుకేట్ అవుతుంది, మేము కూడా మా ఎలా ఉన్నామో మా పరిస్థితి కూడా తెలుస్తుంది. అందువల్ల అందువల్ల అందరూ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. God bless you all. నమస్తే.